మత్స్య కార్మిక కుటుంబాల ఆర్థిక అభ్యున్నతి లక్ష్యమని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో మల్కపేట రిజర్వాయర్లో ఉచితంగా చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్ తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మత్స్యకారులకు వంద శాతం సబ్సిడీతో ఉచిత చేప పిల్లల్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని యజ్ఞంలో నిర్వహిస్తున్నారని తెలిపారు. చేపలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. మత్స్యకారులు అన్ని అవకాశాల్ని అందిపుచ్చుకొని ముందుకు పోవాలని పిలుపునిచ్చారు. జిల్లాలోని నాలుగు వందల యాభై ఆరు చెరువుల్లో కోటి డెబ్బై ఎనిమిది లక్షల విలువైన ఒక కోటి నలభై ఎనిమిది లక్షల చేప పిల్లల విడుదల కార్యక్రమాన్ని జిల్లాలోని అన్ని ప్రాజెక్టులు, రిజర్వాయర్లు, చెరువుల్లో నిర్వహించుకున్నామని తెలిపారు. మల్కపేట రిజర్వాయర్లో మొత్తం ఏడు లక్షల యాభై వేల చేప పిల్లల్ని పోసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని వెల్లడించారు. ఎనభై నుండి వంద ఎంఎం సైజు ఉన్న ఒక లక్ష డెబ్బై నాలుగు వేల ఆరు వందల డెబ్బై నాలుగు చేప పిల్లలు పోశారు. మత్స్యకారులకు ఉపాధి కల్పించేందుకు కేజ్ కల్చర్, ఇతర విధానాలు అమలు చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ఆర్డీఓ రాధాబాయ్, జిల్లా మత్స్యశాఖ అధికారి సౌజన్య, జిల్లా నీటిపారుదల శాఖ అధికారి కిషోర్ కుమార్, డీఏఓ అఫ్జల్ బేగం తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వము సంక్షేమాన్ని అన్ని వర్గాల ప్రజలకు అందజేయాలని చెప్పిన ఒక లక్ష్యంతో పాటు
తర్వాత మనకి విత్ ఇన్ the three months లో ఏ అయితే ఇప్పుడు డాక్యుమెంట్స్ చెప్పామో ఆ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసినట్లయితేనే మనకి ఎక్స్గ్రేషియా వర్తిస్తుంది సార్. అదేవిధంగా యోజన స్కీమ్ కింద ట్రైబల్స్ కి టూ మండల్స్ సెలెక్ట్ చేయడం దరఖాస్తు చేసుకోవడం జరుగుతుంది. ఇది కూడా ఫైల్ ప్రాసెస్ లో ఉంది. ఈ యొక్క ఒక కోటి నలభై ఎనిమిది లక్షల చేప పిల్లలకి దాదాపు ఎనిమిది వేల ఏడు వందల యాభై.
ఇంచుమించు ఈ మత్స్య సహకార సంఘంలో తొమ్మిది వేల పైచిలకు ఈరోజు మహిళా తల్లులతో కలుపుకొని ఈరోజు సొసైటీలు ఏర్పాటు చేసుకున్నాం. వారికి శిక్షణ తరగతులు కూడా నాకు బాగా గుర్తు. మన చంద్రంపేట దగ్గర కూడా ఒక శిక్షణ తరగతులు కూడా మనం ఏర్పాటు చేసుకొని మహిళా మత్స్య పారిశ్రామిక సంబంధించి కానీ మత్స్య కార్మిక సంబంధించిన వారికి కూడా ట్రైనింగ్స్ ఇచ్చినటువంటి సందర్భంలో మీ మధ్యలోకి వచ్చినప్పుడు కూడా ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే మన జిల్లాలో చక్కగా ఈ నలభై ఆరు సంఘాలు కూడా ముందుకు పోతా ఉన్నాయి. వారికి ఈరోజు అవార్డు కూడా వస్తా ఉన్నాయి. కాబట్టి ఈ ముందుకు పోతుందని చెప్పిన రోజు కూడా మీకు అనేక సూచనలు సలహాలు ప్రభుత్వ పక్షం ఇవ్వడం జరిగింది. మీరు ముందుకు వచ్చి ఈ చేపల పెంపకాన్ని మరింత ముందుకు తీసుకొని పోయినట్టయితే ఈరోజు ఆరోగ్యకరమైనటువంటి నాన్ వెజ్ తినేటువంటి వారికి అందించిన వాళ్ళు అవుతారు అన్నమాట. ఈ సందర్భంగా ఈరోజు ముప్పై సంవత్సరాలు దాటగానే డాక్టర్ దగ్గరికి వెళ్తే మటన్ బంద్ చేయండి, చేపలు తినమని చెప్తున్నారు. నాన్ వెజ్ తినేటువంటి వాళ్ళు మటన్ తక్కువ చేయండి, అవసరమైతే చేపలు తినండి అంటారు. అంటే ఓవైపు ఆరోగ్యానికి ఉపయోగపడేది చేప అని చెప్పి డాక్టర్లు కూడా అనేక సందర్భాలు చెప్తున్న సందర్భంలో చాలా మంది చేపలు తినేటువంటి వారిగా మారుతున్న క్రమంలో వారి డిమాండ్కి అనుగుణంగా కూడా మనం చేపల పెంపకాన్ని పెంపొందించవలసినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వాలపై ఉంది. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్ర స్థాయిలో అలాంటి కార్యక్రమానికి ఒక ఊతమిచ్చి ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని మీ అందరూ కూడా గుర్తు చేస్తూ, ముదిరాజు బిడ్డలు ఇక్కడ ఇంకో దగ్గర గంగపుత్రులు ఇతరత్ర ఏదైతే మత్స్య కార్మికులుగా ఉన్నారో, కార్మికురాలుగా ఉన్నారో ఆడతళ్లకు ఓ చక్కటి ఉపాధి అవకాశాలను ఈరోజు ఇవ్వడం ఆనందదాయకం, శుభదాయకం వంటి సందర్భంగా నేను తెలియజేస్తూ, ఎవరైతే చేప పిల్లలకు సంబంధించినటువంటి కాంట్రాక్టులు ఉన్నారో వాళ్ళు కూడా నిబద్ధతతోటి ఇచ్చినటువంటి ఆర్డర్కి అనుగుణంగా తప్పనిసరిగా చేప పిల్లలు తీసుకొని వచ్చి వాటిని చెరువులలో కానీ, రిజర్వాయర్లలో కానీ, ప్రాజెక్టులలో కానీ కలిపేటప్పుడు నిబద్ధతతో పనిచేయాలని చెప్పిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వ్యవసాయానికి సంబంధించిన రిలేటెడ్ సంబంధించిన అంశంలో ప్రత్యేక దృష్టి పెట్టిన సందర్భం. ఈరోజు కులానికి ఎవరైనా ముదిరాజు బిడ్డలు కూడా వ్యవసాయం చేసుకుని జీవనం కొనసాగించే వాళ్ళే. కులానికి ఎవరైనా వ్యవసాయం చేసుకున్న వాళ్ళందరూ కూడా రైతు వర్గంగా, అలాంటి రైతు వర్గానికి అండగా నిలబడడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉచిత కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, మనం పండించిన పంటలకు ధాన్యాన్ని మద్దతు ధర కొనుగోలు చేసేటువంటి కార్యక్రమం కానీ, ఈ రోజు సన్నపు వడ్లు పండిస్తే ఐదు వందల బోనస్ ఇచ్చే కార్యక్రమం కానీ, రైతుకు రుణమాఫీ రెండు లక్షల లోపు వన్ టోకెన్ లో రుణ విముక్తం చేసి కొత్తగా రుణాన్ని పొందే కార్యక్రమం చేయడం అనేది ఈరోజు భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సర్కార్కు మీ ఆశీర్వాదాన్ని అందివ్వాలని చెప్పి సందర్భంగా చెప్తూ, ముదిరాజులకు సంబంధించినటువంటి కూడా ప్రత్యేక కోణము, ప్రత్యేక దృష్టి ముదిరాజు బిడ్డలు రాజకీయంగా ఎదగాలని కూడా ఈరోజు మన సీఎం రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకున్న వైనాన్ని కూడా మీరందరూ కూడా గమనించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పండి. రైతు వర్గాన్ని బలోపేతం చేయాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా ఈ ఇరవై మాసాల్లో లెక్కలు తీస్తే ఈ బడ్జెట్ రెండు సార్లు పెంచిన బడ్జెట్ లో సింహ భాగం ఒక లక్ష రెండు వేల కోట్లు రైతు విభాగాలకు రైతు రిలేటెడ్ ఖర్చు పెట్టినటువంటి సందర్భాన్ని ఇటీవల మన తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా.